Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రత్యేకమైనటువంటి సమయాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికి నా నిండు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక లేఖనాన్ని మనము గమనించుకుందాం. మత్తయి సువార్త 24వ అధ్యాయము 12వ వచనాన్ని చూసినట్లయితే, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును, అంతము వరకు సహించిన వాడెవడో రక్షింపబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటా ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును. ఈ యొక్క లేఖనాన్ని మనము చూసినట్లయితే, గమనించినట్లయితే, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును అని పరిశుద్ధ గ్రంథములో ముందుగానే యేసుక్రీస్తు వారు మన కొరకు సిద్ధపాటు రాయించి ఉన్నారు అనేకమైనటువంటి శిష్యుల ద్వారా. అక్రమము విస్తరించుట నిజముగా నేటి దినాల్లో అక్రమముగానే ఎంతోమంది జనాలు ఉంటున్నారు. అక్రమముగానే ఈ యొక్క ప్రపంచము పరిపాలన చేయబడుతూ ఉంటుంది. అక్రమము ద్వారానే మనుషులు కూడా అవిధేయుల వలె జీవిస్తూ ఉంటున్నారు. ఎగ్జాక్ట్గా కొన్ని వేల సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు వారు చెప్పినారు ఏమని, అక్రమము విస్తరించుట చేతనే ప్రేమ చల్లారిపోతూ ఉంటుందంట. నిజముగా నేటి దినాల్లో అదే జరుగుతూ ఉంటుంది. నిజముగా గొప్ప దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నిజముగా ఎంతో మంచి దేవుడు అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే అక్రమము కొరకు మనుషులు వారి స్వభావముల కొరకు వారు ఏ విధముగా మారిపోతారో అన్న ఒక విషయమును బట్టి ఇక్కడ మాట్లాడుతూ వచ్చినారు కదా. ఎంతో అద్భుతముగా దేవుడు మాట్లాడినారు. ప్రేమ, ఒకరి ఎడల ఒకరి ప్రేమ లేకపోతేనే వారిలో అక్రమం అనేది చోటు చేసుకుంటుందంట. అక్రమము అంటే ఒకటే కాదండి, అందులో కుళ్ళు, కుతంత్రాలు, ఎదుటి వారిని ఓర్వలేని తత్వము, అసలు అసూయ, మత్సరము, ఇక ఆత్మఫలాలు కాకుండా వేరే శరీర ఫలాలు అన్నీ అందులో జీవపు డంబము, శరీరేచ్ఛలు అన్నీ అందులో వర్తిస్తూ ఉంటాయి. కేవలం అది ప్రేమ లేకుండా. ఇక్కడ ఆత్మఫలాలు మనం చూసినట్లయితే మొదటిది ఏంటి? ప్రేమ. ఒక మనిషి ప్రేమిస్తేనే వానిలో అక్రమం అనేది ఉండదు, వానిలో కల్మషము అనేది ఉండదు, వానిలో ఒకనికి వ్యతిరేకంగా ఒకనికి కీడు చేయాలన్న ఆలోచన, తలంపు కూడా వానిలో ఉండనే ఉండదు. నిజముగా ఆ ప్రేమ ఎవని వల్ల సాధ్యమవుతూ ఉంటుంది? ఆ ప్రేమ ఎవరికి సాధ్యమవుతూ ఉంటుందంటే కేవలము ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారికి మాత్రమే ఆ ప్రేమ సాధ్యం. నిజముగా ఏ యోగ్యత అర్హత లేని నీకు ఎంతగానో ప్రేమించి తన చివరి రక్తపు బిందువు వరకు నీ కొరకు నా కొరకు కార్చినారు యేసుక్రీస్తు వారు. అది ఏంటి? కేవలము ప్రేమ. నిన్ను ప్రేమించారు కనుకే. నిజముగా పరిశుద్ధ గ్రంథంలో ఒక వచనము రాయబడి ఉంది. మనము ఆయనను ప్రేమించలేదు, కానీ మనలనే ఆయన ప్రేమించాడంట. ఒక దేవుడు ఒక మనిషిని ప్రేమించడము అసంభవం కదా. ఆయన ఒక ఉన్నతమైనటువంటి స్థానములో ఉండి, పరిశుద్ధుడు, సింహాసనాసీనుడు అయ్యుండి, వేవే దూతల చేత కొనియాడబడుతున్న దేవుడు అయ్యుండి, నీ కొరకు నా కొరకు ఒక దీనుడిగా రిక్తుడిగా ఈ యొక్క లోకానికి వచ్చి అద్భుతముగా నీ కొరకు నా కొరకు సిలువ వేయబడ్డాడు. ఆ యొక్క సిలువ వేయబడిన దేవుని కొరకు నువ్వు ఈ రోజున ఏం చేస్తూ ఉంటున్నావు? ఏమి చేయగలుగుతూ ఉంటున్నావు? ఆయనకు అక్రమము అంటే నచ్చదు, కానీ నువ్వు అక్రమంలోనే జీవిస్తూ ఉంటున్నావు. దేవుడికి పాపము అంటే నచ్చదు, కానీ నువ్వు పాపములోనే జీవిస్తూ ఉంటున్నావు. ఆయనకు అబద్ధములు అంటే నచ్చవు, కానీ అబద్ధాలలోనే నువ్వు బ్రతుకుతూ ఉంటున్నావు కదా. దేవుని కొరకు ఈరోజు నువ్వు ఏం చేయగలుగుతూ ఉంటున్నావు? ఒకసారి నిన్ను నీవు ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి ఈ సమయమందు. ఈరోజే రక్షణ దినముగా చక్కటి అవకాశాన్ని ఇచ్చిన దేవునిగా నిజముగా నీవు యేసుక్రీస్తు వారు ఏ విధమైనటువంటి ప్రేమను కలిగి ఉన్నారో ఆ ప్రేమను నీవు కూడా కలిగి ఉంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిస్తావు కదా. ఈరోజు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించకపోవడానికి కారణము ఏంటి అంటే, నీలో పరిశుద్ధాత్మ దేవుడు, నీలో యేసుక్రీస్తు స్వభావము నీలో ఇంకనూ లేనే లేదు, ఆ క్రియలు నీలో లేనే లేవు కదా. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును, అంతము వరకు సహించిన వాడే ధన్యుడు. ఏమి సహించాలి అంతము వరకు అంటే, నీతిగా నువ్వు నడుచుకునుట సహించాలి. ఈ లోకములో నీతిగా నడుచుకోవడము అసాధ్యమండి, కానీ యేసుక్రీస్తు వారు మనకన్నా ముందుగా ఆయన నడిచి చూపించాడు ఈ లోకములో.
ఈ మనుషుల చేత ఏ విధముగా నడుచుకోవాలో, వారితో ఏ విధముగా మాట్లాడాలో, పాపములతో సాంగత్యము చేశాడైన కానీ పాపాన్ని చేయలేదు. పాపిష్టుల చేత, రోగుల చేత, అందరి చేత సావాసంలో ఉన్నాడు కానీ వారి లోకంలో ఉన్నాడు కానీ లోకము ఆయనలోకి రాకుండా చూసుకున్నాడు. నేటి దినమున కూడా నువ్వే అదే స్వభావాన్ని కలిగి ఉండాలి. దేవుని ధరించిన నీవు లోకములో ఉండాలి కానీ లోక మాలిన్యమైనను లోక క్రియలైనను నీలో ఉండడానికి వీల్లేనే లేదు. అది కేవలము ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ద్వారానే సాధ్యము తప్ప మరి దేని వలన కూడా సాధ్యము కానే కాదు. నిజముగా నీతిలో నువ్వు సహిస్తావా అంతము వరకు? నీ రక్షణ విషయమై నీ సాక్ష్యాన్ని కాపాడుకోవడంలో సహిస్తావా అంతము వరకు? కానీ దేవుని విషయంలో ప్రతి దానిని సహిస్తేనే వాడు చివరికి సాక్షార్థంగా నిలుస్తాడు. వీరందరి తర్వాతనే ఈ యొక్క అంతము వచ్చును అని చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు పరిశుద్ధ గ్రంథములో. నిజముగా ఈ అంత్య దినాల్లో మనం బ్రతుకుతూ ఉంటున్నాం. ప్రేమలు చల్లారిపోతున్న రోజుల్లో, స్వార్థపూరితమైనటువంటి మనుషుల మధ్యలో ఈ క్షణము ప్రేమ చూపించి మరలా మారిపోయే స్వభావము కలిగిన మనుషుల మధ్యలో మనం జీవిస్తూ ఉంటున్నాం. కానీ యేసుక్రీస్తును ధరించిన బిడలు మాటి మాటికి ఆ యొక్క ప్రేమను మార్చే విధముగా ఉండరు. కానీ వారు ఒకే ప్రేమను కలిగి ఉంటారు. శాశ్వతమైనటువంటి ప్రేమ చేత దేవుడు అనేకులను ఏ విధముగా ప్రేమించాడో నిన్ను నీవు కూడా ఆ యొక్క శాశ్వతమైనటువంటి ప్రేమ, ఒకే ప్రేమ కలిగి, అగాపే ప్రేమ కలిగి ఆయన అనేకులను ఏ విధముగా ప్రేమించాడో ఆయన బిడ్డగా జీవిస్తున్న నీవు కూడా ఆ విధమైనటువంటి స్వభావమును ధరించుకొని ఉండాలి లోకములో. ఆ యొక్క స్వభావాన్ని నువ్వు ఎప్పుడైతే ధరిస్తావో నిన్ను గూర్చి అనేకమైనటువంటి వారు సాక్షులుగా చెప్పడానికి సమర్థులుగా ఉంటారు. నువ్వు అప్పుడు అనేకుల మధ్యలో దేవుని నామాన్ని అవమానపరిచే విధముగా నీ జీవితము ఉండదు, కానీ ఆయన నామాన్ని మహిమపరిచే విధముగా నీ జీవితము ఉంటుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, అక్రమము చేస్తూ ఈ లోకములోని మునిగిపోతూ ఆ యొక్క నరకానికి వెళ్ళిపోతావా? కానీ ప్రేమ, యేసయ్య ప్రేమను నీలో కలిగి ఉండి నిన్ను వాళ్ళని పొరుగు వారిని కూడా నువ్వు ప్రేమిస్తూ అంతము వరకు దానిని సహించుకుంటూ యేసు ఆ యొక్క పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళే స్థానములో నువ్వు ఉంటావా? ఈ క్షణమందు నిన్ను నీవు పరిశీలన చేసుకో. ఒక మాట చిన్న ప్రార్థన చేద్దాం. ఈ సమయమందు నీవు ఒప్పింప చేసుకున్నట్లయితే. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. నిజముగా ప్రభా, అక్రమము విస్తరించుతున్న రోజుల్లో మేము బ్రతుకుతూ ఉంటున్నాము. కానీ అయా నీ ప్రేమ మాలో ఉన్నప్పుడు ప్రభా, లోకంలో మేమున్నా కూడా అయా లోక మాలిన్యమును ప్రభా మీరు ఏ విధముగా అయా మీ దరిదాపుల్లోకి రానివ్వలేదు. మేము కూడా నిన్ను ధరించిన ప్రభు ఆ విధమైనటువంటి స్వభావమును కలిగి అయా నీ నామాన్ని మహిమపరిచే విధముగా తండ్రి మా జీవితాలు ఉండుటకు తండ్రి నీ కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.